వైద్యపరంగా ఎలాంటి అర్హత లేనప్పటికీ పేద ప్రజల అవసరాలను అవకాశంగా తీసుకొని నిలువు దోపిడీ చేస్తున్న నకిలీ వైద్యులపై చట్ట ప్రకారం కేసులు నమోదు చేస్తామని తెలంగాణ వైద్య మండలి సభ్యులు తెలిపారు. ఎలాంటి అర్హత లేనప్పటికీ వచ్చిరాని వైద్యం చేస్తూ ప్రజలను నిలువు దోపిడీ చేస్తున్న వారిని ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. ఎలాంటి విద్యార్హత లేనప్పటికీ ఎంబీబీఎస్ వైద్యుల స్థాయిలో ఆర్ఎంపీ, పీఎంపీ అని బోర్డు పెట్టుకుని స్థాయికి మించి పరిధి దాటి వైద్యం చేస్తున్న వారిపై తెలంగాణ మెడికల్ కౌన్సిల్ సభ్యులు చర్యలకు ఉపక్రమించారు. ఇందులో భాగంగా తెలంగాణ వైద్య మండలి సభ్యులు బృందాలుగా విడిపోయి బుధవారం నల్గొండ, సూర్యాపేట జిల్లాలో విస్తృతంగా ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. తనిఖీలలో భాగంగా పరిధి దాటి వైద్యం చేస్తున్న 55 మంది నకిలీ వైద్యులను గుర్తించి వారిపై ఎన్ఎంసీ చట్టం 34, 54 ప్రకారం కేసులు నమోదు చేయడానికి రంగం సిద్ధం చేశారు. తనిఖీల అనంతరం నల్గొండ పట్టణంలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలంగాణ వైద్య మండలి సభ్యులు మాట్లాడుతూ, ఎలాంటి విద్యార్హతలు లేనప్పటికీ విచ్చలవిడిగా యాంటీబయాటిక్స్ ఇంజెక్షన్లు వాడుతున్నారని, కొన్ని సెంటర్లలో గర్భ విచ్ఛిత్తి టాబ్లెట్లు, ఆపరేషన్ థియేటర్లు, రహస్య గర్భ విచ్ఛిత్తి సంబంధిత పరికరాలను తనిఖీల సందర్భంగా గుర్తించామని తెలిపారు. అడ్డగోలుగా యాంటీబయాటిక్స్ వాడడం వల్ల భవిష్యత్ తరాలకు యాంటీబయాటిక్స్ పనిచేయని పరిస్థితి తలెత్తుతుందని, ఇది ఎంతో తీవ్రమైన అంశమని అన్నారు. ఒక వ్యాధికి వాడాల్సిన యాంటీబయాటిక్స్ ను మరో వ్యాధికి వాడుతూ నకిలీ వైద్యులు రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, అలాంటి వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. నకిలీ వైద్యం చేసేవారికి చట్ట ప్రకారం 5 లక్షల రూపాయల జరిమానా, ఏడాది జైలు శిక్ష విధించే అవకాశం ఉంటుందని చెప్పారు. నకిలీ వైద్యుల వచ్చిరాని వైద్యం వల్ల వర్ధన్నపేటలో ఒక చిన్నారి, మంచిర్యాల జిల్లాలో మరో చిన్నారి మృత్యువాత పడ్డారని, విచ్చలవిడిగా యాంటీబయాటిక్స్, స్టెరాయిడ్స్ వాడడం వల్లే చిన్నారులు ఇద్దరు చనిపోయారని, ఇలాంటి సంఘటనలను అరికట్టడానికే తెలంగాణ మెడికల్ కౌన్సిల్ ఈ ఆకస్మిక తనిఖీలు చేపట్టిందని తెలిపారు. నకిలీ వైద్యం చేసేవారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోమని స్పష్టం చేశారు. స్థాయికి మించిన వైద్యం ఎవరూ చేయవద్దని, అలా చేస్తే వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మీడియా సమావేశంలో తెలంగాణ రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ సభ్యులు doctor Srikanth Varma, doctor Srinivas, doctor Ravikumar, doctor Imran, doctor Vishnu, doctor Santosh, doctor Phanikumar, Indian medical association రాష్ట్ర ఉపాధ్యక్షుడు డాక్టర్ పుల్లారావు, నీలగిరి బ్రాంచ్ అధ్యక్షురాలు డాక్టర్ అనితారాణి, ప్రధాన కార్యదర్శి డాక్టర్ రమేష్ ఉన్నారు. కాగా ఈ తనిఖీలలో తెలంగాణ రాష్ట్ర వైద్య మండలి ఉపాధ్యక్షుడు doctor G Srinivas, legal anti quackery బృందం సభ్యులు doctor Seshu Madhav, FMG chairman doctor Srikanth, public relation committee chairman doctor Naresh Kumar, finance committee chairman doctor Ravikumar, EC members doctor Vishnu, doctor Imran Ali, cooption సభ్యులు డాక్టర్ రాజీవ్ నాయక్, హెచ్ఆర్డీఏ నాయకుడు డాక్టర్ సంతోష్ రెడ్డి, ఐఎంఏ రాష్ట్ర ఉపాధ్యక్షులు doctor Pullarao, doctor Daivadheenam, doctor Ramesh, doctor Phanikumar, doctor Santosh తదితరులు ఉన్నారు.
తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ వారు నల్గొండకు వచ్చి ఆకస్మిక తనిఖీలు అనేది నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీలలో భాగంగా సుమారు 50 ఆసుపత్రులలో నకిలీ వైద్యులు ప్రాక్టీస్ చేస్తూ మనకు ఈ ఆకస్మిక తనిఖీలలో దొరకడం జరిగింది. NMC National Medical Commission Act 3454 ప్రకారము తెలంగాణ మెడికల్ కౌన్సిల్ నుంచి ఒక 4 బృందాలు నల్గొండ పట్టణానికి ఈరోజు ఆకస్మిక తనిఖీలో భాగంగా రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే నకిలీ వైద్యులు ఎలాంటి ఎంబీబీఎస్ డిగ్రీ కానీ ఎలాంటి మినిమం క్వాలిఫికేషన్ లేకుండా తమను డాక్టర్లాగా చలామణి అవుతూ స్టిరాయిడ్ ఇంజెక్షన్స్, డైక్లోఫెనాక్ ఇంజెక్షన్స్, చిన్న చిన్న సర్జరీలు ఇలాంటివి చేస్తున్నారు. అలాంటి యొక్క క్లినిక్ల మీద ఈరోజు ఆకస్మిక తనిఖీలు చేపట్టడం జరిగింది. ఈ ఆకస్మిక తనిఖీలలో చాలా వరకు విస్తుపోయే విషయాలు మేము కనుక్కోవడం జరిగింది. ఇందులో కొన్ని ఆసుపత్రులలో హయ్యర్ యాంటీబయాటిక్స్ని మరియు కొంత హాస్పిటల్లో ఆల్రెడీ ఎక్స్పైరీ డేట్ అయిపోయినటువంటి ఇంజెక్షన్స్ని వాడడము, కొన్ని not for sale ఉన్నటువంటి గవర్నమెంట్ సప్లై అయినటువంటి యాంటీబయాటిక్స్ డ్రగ్స్ని వాడడము, అలాగే గర్భ విచ్ఛిత్తికి సంబంధించిన అబార్షన్ సంబంధించిన ట్యాబ్లెట్స్ని కూడా మేము ఈ ఆకస్మిక తనిఖీలలో మేము వాటిని సీజ్ చేయడం జరిగింది. ఇలాంటి హాస్పిటల్స్ అన్నిటి మీద కూడా ఎఫ్ఐఆర్స్ అని బుక్ చేయడం జరుగుతుంది. వీళ్ళ మీద ఎన్ఎంసీ యాక్ట్ 3454 ప్రకారము మరియు ఏపీఎంసీ యాక్ట్ సెక్షన్ 8 ప్రకారము వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసి వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ యాక్ట్ ప్రకారం వీళ్ళకు 5 లక్షల ఫైన్ మరియు ఒక సంవత్సరం వరకు జైలు శిక్ష అనేది ఉంటుంది. కాబట్టి ఈరోజు మేము చెప్పదలిచింది ఏంటంటే, నకిలీ వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళు వైద్యులుగా గుర్తింపు చేసుకొని ప్రజలను మోసం చేస్తూ ప్రజలకు యొక్క ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. వాళ్ళకు ఈ ముఖంగా ఈరోజు వాళ్ళకు వాళ్ళ మీద గట్టి చర్యలు టీఎస్ఎంసీ తీసుకుంటుందని వాళ్ళకు ఈ విధంగా తెలియజేస్తున్నాము.
సో మీకు ఎగ్జాంపుల్ చెప్తా, నకిలీ వైద్యుల వల్ల ఏమవుతుందంటే కనుక రీసెంట్గా వితిన్ 1 మంత్ లోపలనే తెలంగాణ రాష్ట్రంలో వర్ధన్నపేటలో ఒక క్వాక్ అంటే ఒక ఆర్ఎంపీ ఒక 25 ఇయర్స్ యంగ్ అడల్ట్కి ఫీవర్ వచ్చిందని పోతే 1 అవర్లో 7 ఇంజక్షన్ ఇచ్చినాడు. సో 7 ఇంజక్షన్ ఇస్తే అక్కడే 1 అవర్లో కార్డియాక్ అరెస్ట్ చనిపోయినాడు. తర్వాత మంచిర్యాల లోపల ఒక పాప 10 ఇయర్స్ పాప కూడా ఈ రకంగానే స్టిరాయిడ్స్ యాంటీబయాటిక్స్ ఇస్తే అక్కడ కూడా పాప చనిపోయింది. తర్వాత రీసెంట్గా ఖమ్మంలో ఒక చిన్న బాబుకు సుంతి అని చెప్పేసి తీసుకెళ్తే ఏంటంటే మర్మాంగం కట్ అయింది. నిన్న ఫిర్యాదుగూడలో హైదరాబాద్ లోపల ఈ క్వాక్స్ ఆర్ఎంపీలు చిన్నపిల్లల్ని 2 లక్షల నుంచి 5 లక్షల వరకు 16 మంది చిన్నపిల్లల్ని అమ్మేస్తున్నారు. అంటే కంప్లీట్గా ప్రజారోగ్య వ్యవస్థ దెబ్బతినడానికి నకిలీ వైద్యుల యొక్క పాత్ర ఎక్కువగా ఉన్నది. సో ప్రజారోగ్యం దెబ్బతింటా ఉంది. భవిష్యత్తులో మెయిన్గా the global threat 2050 లోపల గ్లోబల్ థ్రెట్ ఏంటంటే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్. భవిష్యత్ తరాలకి యాంటీబయాటిక్స్ మనము పనిచేయనటువంటి స్థితికి ఇష్టమైనటువంటి యాంటీబయాటిక్స్, స్టిరాయిడ్స్ వాడుతూ ఈ యొక్క క్వాక్స్ తీసుకొస్తూ ఉన్నారు. కాబట్టి సో ప్రజారోగ్య పరిరక్షణలో భాగంగా యాజ్ పర్ ఎన్ఎంసీ యాక్ట్లో ఉన్నటువంటి 3454 ప్రకారంగానే local Telangana state medical councils, anti quackery committees, తర్వాత విజిలెన్స్ ఆఫీస్ని ఏర్పాటు చేసుకుని మేము ఈ రకంగా తనిఖీలు చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 50 పైగా యొక్క ప్రొసీడింగ్స్ అవుతూ ఉన్నాయి. ఇప్పటికీ 35 పైగా ఎఫ్ఐఆర్స్ బుక్ అయినాయి. దాదాపు అన్ని జిల్లాల్లో, తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల లోపల, కరీంనగర్లో కావచ్చు, వరంగల్ కానీ, ఖమ్మంలో కావచ్చు, తర్వాత ఈరోజు నల్గొండ లోపల ఈ రకంగా మేము తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాం. సో ఒక్కొక్క క్వాక్ క్లినిక్ మనం ఇన్స్పెక్ట్ చేస్తే అక్కడ డైరెక్ట్ వాళ్ళు మేము పోతే డైరెక్ట్ వాళ్ళకు ఫార్మసీ ఉంటుంది, అక్కడ క్వాలిఫైడ్ ఫార్మసిస్టే లేడు, సర్టిఫికేట్ ఒకరిది ఉంటుంది, అక్కడ పనిచేసి మందులు ఇచ్చేవాడు ఇంకో రకంగా ఉన్నాడు. తర్వాత పక్కన చూస్తే మీకు 5 to 10 beds వేసి మేము ఒక క్లినిక్ ఇక్కడ లోకల్ పోతే ఏంటంటే డైరెక్ట్ 5 మంది పేషెంట్లు పడుకున్నారు, అక్కడ ఐవీ ఫ్లూయిడ్స్ పోతూ ఉన్నాయి. సో ఇట్లా వాళ్ళు ఇష్టమైనటువంటి ట్రీట్మెంట్ వాళ్ళు ఇస్తూ ఉన్నారు. తర్వాత డెలివరీ కిట్స్ కావచ్చు, ఆపరేషన్ థియేటర్స్ కానీ, higher end of antibiotics, steroids. ఒక క్వాక్ అయితే direct steroids, dexamethasone plus diclofenac injection కల్పిస్తున్నాడు ఆయన. ట్రీట్మెంట్ అదేనట, ఆయన ఎవరికి ఇచ్చినా అది ఇస్తాడట ఆయన. సో దానివల్ల ఏంటంటే మీకు కిడ్నీలు దెబ్బతింటాయి. సో రినల్ ఫెయిల్ వస్తే మీకు ఈ రకంగా డైక్లోఫెన్ ఇంజక్షన్స్, పెయిన్ అంత పెద్ద ఇంజక్షన్లు ఇస్తాయి. సో ఇట్లా ప్రజారోగ్యాన్ని వాళ్ళు దెబ్బతీస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రకంగా మేము టీఎస్ఎంసీ పవర్స్లో భాగంగా చేస్తూ గతంలో కూడా ఈ యొక్క పవర్స్ని కానీ వాళ్ళు యూటిలైజ్ చేయలేదు. కొత్త బాడీ వచ్చిన తర్వాత యాంటీక్వాకరీ కమిటీ చేసుకొని సో స్ట్రింజెంట్గా మేము చేస్తూ ఉన్నాం.
ఇవ్వవలసిన యాంటీబయాటిక్ ఇంకొక ఆర్గాన్కి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే విధంగా అవి ఉంటాయి. సో దానిలో మంచి జ్ఞానం ఉన్నప్పుడే అవి తెలుసు అన్నట్టు. ఏది వచ్చినా కూడా ఒక యాంటీబయాటిక్, స్టెరాయిడ్ మరి ఇవ్వటం జరుగుతూ వస్తుంది. ఆ దశలో అనేక మంది ప్రాణాలు కూడా పోవటం జరిగింది. ఇదంతా మేము మా టీం చేసే ఇదేంటంటే ప్రజల యొక్క ఆరోగ్యాన్ని త్వరితగతిన ముగించుకోకుండా చేయాలంటే తప్పకుండా సూటబుల్ మందులు సూటబుల్ డిసీజ్కి ఇచ్చే వాళ్ళు మాత్రమే అర్హులు ఈ ప్రాక్టీస్కి. అదేమిటి ఎవరో వాళ్ళు ఎలోపతి డాక్టర్స్, ఎంబీబీఎస్ చేసి, ఎంఎస్ చేసి, డిఎం కార్డియాలజీ అట్లా చేసిన వాళ్ళే అర్హులు. కాబట్టి ఆ యొక్క ప్రక్రియను సమర్థవంతంగా సరైన రీతిలో చేయాలంటే ఇలాంటి తనిఖీలు తప్పనిసరి. My best compliments to our team. Really a dynamic team is going on throughout the state. Mahesh గారు కానీ వాళ్ళ టీం అంతా కూడా అటు మంచిర్యాలలో, కరీంనగర్లో, నిజామాబాద్లో, ఖమ్మంలో చాలా చోట్ల తనిఖీలు అవుతున్నాయి. అనేక కనుగొన్నారు వీళ్ళు. దానిలో భాగంగానే ఈరోజు నల్లగొండకు వచ్చారు. తప్పకుండా ఐఎంఏ రిప్రజెంటేటివ్గా తోటి కొలీగ్స్గా మా బాధ్యత ఏంటంటే ఎక్కడైతే నకిలీ వైద్యం జరుగుతుందో వాటిని రూపుమాపాలంటే అందరం కలిసికట్టు కూడా మరి పనిచేయాలి. ఈరోజు నిజంగా కూడా సక్సెస్ఫుల్గా చేసినాం. వాళ్ళకు కూడా వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళే, మిత్రులే ఉంటారు, వాళ్ళకి తెలియజేస్తారు అన్నట్టు, బాబు మీరు చేయకూడదు, మీకు సర్టిఫికేట్ ఉంటే మీరు అర్హులు, మీకు అనుభవం ఉండగానే సరిపోదు, మీకు పర్మిషన్ ఉంటేనే మీరు హాస్పిటల్ పెట్టుకోవాలి అని చెప్పేసి వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మరి ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళే చేసుకోవాలి ఓవరాల్గా చెప్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన మిత్ర బృందానికి ముఖ్యంగా డాక్టర్ సంతోష్, మా టీం మెంబర్స్, డాక్టర్ ఫణికుమార్, తర్వాత డాక్టర్ శశిధర్, సుధాకర్ సార్, దయావని వీళ్ళంతా కూడా మాకు తోడ్పాటును అందిస్తున్నారు.